రోజు అసెంబ్లీలో ముఖ్యంగా మీ ముగ్గురం కూడా కొత్త సభ్యులము మహిళా సభ్యులము మరి చూసి ఏం నేర్చుకోవాలో మాకు అర్థం కావట్లేదు మహిళల అయినంత మహిళలము ఇక్కడ మేము ముగ్గురు మాతో పాటు ఇంకా ముగ్గురు ఇద్దరు ఇద్దరు మహిళా మంత్రులు మరి మా పద్మక్కుంది సీతక్కుంది సురేఖకుంది అక్కుంది అక్కుంది పర్ణిక ఉంది నేనున్న మేము కూడా మహిళలమే మరి లోపల అట్లేమైనా కనుక జరిగితే కూడా దానికి అగే నష్టగానే ఉంటాం కానీ అక్కడ వక్రీకరించి చెప్తున్నంతగా ఏం జరగలేదు కానీ ఆడ ఎవరి పేరు కూడా పెట్టలేదు ఫస్ట్ కానీ ఏదో సబం తప్పుదానికి లేనిపోని గోల తప్ప ఆడ ఏం కనిపించట్లేదు మాకు అట్లా చేసేటోళ్ళు అయితే మొదల ఒక్క ఒక్కటి గుర్తుంచుకోవాలి అందరు కూడా మా చిన్నప్పుడు అది ఆయన మాకు గుర్తుంది బానే ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు అంటే అభిమానం రాజశేఖర్ రెడ్డి గారు చేవెల్ల చెల్లమ్మ అని చెప్పి అక్కడి నుంచే కదా పాదయాత్ర మొదలు పెట్టింది మరి కాంగ్రెస్ పార్టీలోనే కదా మంత్రి చేసింది సబితమ్మ గారిని మరి అట్లాంటిది ఎందుకు అగౌరవపరుస్తాం అట్లా ఏమీ కూడా జరగలేదు కేవలం తప్పుదోవ పట్టిస్తున్నారు అంతే మరి అట్లనే మరి అట్లనే సునీత లక్ష్మారెడ్డి గారు కూడా అంటున్నారు ఏం తక్కువ చేయలేదు కాంగ్రెస్ పార్టీ మరి ఇందాక అన్న కూడా చూ ఇప్పటికీ కూడా మా ముఖ్యమంత్రి గారి మీద అక్కడ ప్రచారం కెళ్లినందుకు రెండు కేసులు ఉన్నాయి మరి అవన్నీ ఎట్లా మర్చిపోయినరో అర్థం కావట్లేదు అప్పుడు ఉత్తగా చూసిన మాకే మర్చిపోలేదు మరి వాళ్ళు అవన్నీ అనుభవించి కూడా ఎట్లా మర్చిపోయినరో తెలుస్తలేదు ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏదైనా మంచిగా రెండు మాటలు నేర్పాలి కానీ ఇట్లాంటివి నేర్పిస్తే రేపటి నాడు అందరు కూడా వీటిని ఖండిస్తారు మరి మనమ్మ సీతక్కని పట్టుకొని ఒకళ్ళు అన్నారు ఒక మాట ఆ రోజు మేము కూడా అట్లనే పోయినామా అట్లనే పోయి అట్లనే గోల చేసినామా చేయలేదు కదా ఎక్కడ కూడా మేము గోల చేయలేదు ఎందుకంటే మాకొక పద్ధతి ఉంది కాంగ్రెస్ పార్టీ అంటే ఒక క్రమశిక్షణ తోటి ఉండే పార్టీ కాబట్టి మా హద్దులలో ఇప్పుడు మేము అధికారంలో ఉన్నా కానీ ఒక హద్దు తీసుకొని అక్కడనే ఉంటాము మొన్న మా అన్నప్పుడు మేము కూడా చేయొచ్చు కదా మనం చేయలేదు మేము కూడా చేయొచ్చు అంతకు మించిన రచ్చ చేయొచ్చు మా అన్నప్పుడు మరి గత పది సంవత్సరాలు కూడా ఏం చేసిండ్రు ఎవరు చూడలేదా అందరు చూసిండ్రు అందరికీ అన్నీ తెలుసు గత పది సంవత్సరాలు వీళ్ళ